నమస్కారం నా పేరు పివిఎస్ రాజు అనకాపురం జిల్లా చోడవరం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తిరుమల తిరుపతి లక్షల కోట్ల మంది భక్తులకి ప్రపంచవ్యాప్తంగా శతాబ్దాల తరబడి అత్యంత స్థలం శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు కలియుగ దైవంగా భక్తుల విశ్వాసాన్ని చోటుకుని భక్తులతో పూజలు అందుకునే ఒక పవిత్ర పుణ్యక్షేత్రం గత ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అక్కడ తయారు చేసే పరమ పవిత్రంగా భావించే లడ్డూ తయారీలో అతి జరిగింది సక్రమైన నెయ్యి వాడలేదు ఆ నెయ్యి కల్తీ నెయ్యని ఎన్నో ఆరోపణలు వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఓ స్థితిని ఏర్పరిచిన తర్వాత ఇవాళ సీబీఐ సిట్ ఒక నివేదిక ఇచ్చింది ఆ నివేదికలో ఏముంది నెయ్యే వాడలేదు వాడిన సింతటిక్ నెయ్యిలో కెమికల్స్ వాడేవి ఇచ్చింది ఇప్పుడు వైసీపీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా గుడుల్లోకి రోడ్ల మీదకి వచ్చి మేము చెప్పాం కదా అసలు కల్తీ అనేది అంటే నెయ్యిలో కల్తీ ఉందా నెయ్యి ఉందా కాదు అక్కడ రసాయనాలు వాడలేదు నెయ్యి వాడలేదని ఇవాళ పురువైపోయింది ఎంత జరిగినా కూడా ఇంకా నిస్సిగ్గుగా వైసీపీ నాయకులు గ్రామస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఒక వాదన విత్తన వాదనానికి అనక్కర్లేదు కానీ వారు చేసిన తప్పిదాన్ని కప్పిపుచ్చుకోవడానికి నిరంతరం మాట్లాడుతున్నారు ఇది చాలా చాలా దురదృష్టం నేను తీవ్రంగా ఖండిస్తున్నాను నేను ఉంటే ఈరోజు చాలా గట్టిగా వైసీపీ నాయకులకి చాలా క్లియర్గా చెప్తున్నాను తిరుమల పవిత్ర క్షేత్రాన్ని ఈ రాజకీయ రూపంలో రాగుదండి ఆవిడ ఎవరైతే తప్పు చేశారో అధికారులు కానీ పాలకవర్గం కానీ వారికి ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది ఆ చర్యలు తీసుకునే క్రమంలో మీకు ఏమంటే న్యాయస్థానం వెళ్ళండి కానీ గ్రామాలమ్మడి పడి ఏ పని లేకుండా ప్రజా సమస్యలు వదిలేసి నేను చేసింది కరెక్టే అదిగో నివేదిక వచ్చేసింది మా తప్పులేదంటే నవ్వుతున్నారు అందరూ కూడా నేను కూడా చదివే నివేదిక రెండు మూడు సార్లు చదివాను ఏం ఎక్కడైనా పావుత్యా తప్పుందేమని క్లియర్గా అందరూ నెయ్యి వాడలేదు రసాయనాలతో కూడా నేను వాడారు అని క్లియర్ గా ఉన్నారు కదా కూడా మేము దేనికి మాట్లాడుతున్నాను తిరగడం లేదు ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా చేతులు జోడించవడే మాట చెప్తున్నాను ఇటువంటి విధానాలు కలిగిన పార్టీలకి అధికారం ఇవ్వకూడదు వైసీపీ లాంటి పార్టీలకి భవిష్యత్తులో ఎన్ని అకృత్యాలు ఎన్ని విధ్వంసాలు ఎన్ని మత విద్వేషాలు చేస్తారో మనకు తెలియదు వీళ్ళ గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆలోచన ఉంటే ప్రతి వ్యవస్థతో పాటు ధర్మబద్ధంగా నడిచే పాలన ఉండాలి అది ఆలయ పవిత్రత నుంచి సామాన్య సామాన్యమైన వచ్చే పరిపాలన వరకు సిట్ రిపోర్ట్ ఇచ్చినప్పుడు క్లియర్గా అంత క్లియర్గా ఎవిడెన్సెస్ తో పెట్టించినప్పుడు ఇంకా మీరు దేనికి హైనా పడుతున్నారో ఏమి చెప్పేయాలనుకున్న ప్రజలు అర్థం కావట్లేదు దీన్ని ప్రజలు ఖండించాలి వైసీపీ పార్టీని బహిష్కరించాఖితంగా దీనిపై ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలని నేను కూడా మనస్ఫూర్తి కోరుకుంటూ ఆ క్రమంలో కోటం ప్రభుత్వం ఒకసారి చాలా తీవ్రంగా శిక్షిస్తే భవిష్యత్తు సంఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను మీ పీవీఎస్ సమరాజు